అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. నేను మీ రాజీ. ఈరోజు మన seventh classలోని మొత్తం లెసన్స్, రచయిత, దాని కోడింగ్తో ఎలా గుర్తుపెట్టుకోవాలనేది టోటల్ లెసన్స్ని ఒకే వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇలాగే seventh class ప్రతిదీ రచనలు, తర్వాత రచయిత రాసిన రచనలు ప్రతి లెసన్లోది ఒకే వీడియో చేస్తాను, అన్ని లెసన్స్ కలిపి. అలాగే నెక్స్ట్ ఇంకో టాపిక్ సారాంశం, అంటే కథలు ఎలా ఉంటాయి, అన్ని కథలు ఒక వీడియో. అలాగైతే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. సెవెంత్ తర్వాత ఎయిత్, నైన్త్, టెన్త్ కూడా ఉన్నాయి కాబట్టి ఇలా ఫాస్ట్గా వెళ్ళిపోదాం. తర్వాత ఒకే వీడియోలో అయితే మీకు ఒకే చోట ఉంటాయి కాబట్టి నేను ఇలా రాసి ఇలా చేస్తున్నాను, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడానికి, ఓకేనా? Keep watching. First వచ్చి ఫస్ట్ లెసన్ అక్షరం. seventh classలో ఫస్ట్ లెసన్ అక్షరం. అక్షరం వచ్చి మనకి రచయిత రావినూతల ర ప్రేమ కిషోర్. రావినూతల ప్రేమ కిషోర్ రచయిత అనమాట. దీనికి మనం ఎలా గుర్తుపెట్టుకుందామంటే అక్షరం నీ తలరాతను మారుస్తుంది అనుకోండి, అంతే కదా. చదువే కదా మన తలరాతను మార్చేది, అందుకే కదా DSC గురించి మనం ఎంత కష్టపడుతున్నాం. కాబట్టి అక్షరం నీ తలరాతను మారుస్తుంది. నీ తలరాత, నీ నీ తల, నూతల, ఓకే, నూతల. అలాగే నీ తలరాత అనేసరికి అక్షరం రాత గుర్తుంటుంది. అక్షరం రాత, తలరాత, నీ నీ తలరాత, నూతల, రావినూతల ప్రేమ కిషోర్ గుర్తుంటుంది. ఓకే, ఈజీ, ఒక నాలుగు సార్లు అనుకోండి వచ్చేస్తుంది. తర్వాత మాయా కంబళి, సెకండ్ లెసన్. మాయా కంబళి వచ్చి కలువ కొలను సదానంద, కలువ కొలను సదానంద రచయిత. మాయా కొలను అనుకోండి, లేదంటే కలువ కనులు ఏం మాయ చేసానో అనుకోండి. ఓకే, అంటే కొంచెం వయసులో ఉన్న వాళ్ళు ఇలా అనుకుంటారు కదా, కలువ కనులు, ఆ కళ్ళు నన్ను ఏం మాయ చేశాయో అమ్మాయి కళ్ళు అనేసి ఊహించుకుంటారు కదా, అలాగా మాయా కంబళి. ఇక్కడ కనులు ఏం మాయ చేశానో, కలువ కనులు అనుకుంటే కలువ కొలను సదానంద వస్తుంది. ఓకే, మాయా కంబళి, కలువ కొలను సదానంద, కలువ కనులు ఏ మాయ చేసెనో అంటే గుర్తుంటుంది. నెక్స్ట్ చిన్ని శిశువు, థర్డ్ లెసన్ వచ్చి చిన్ని శిశువు, అది తాళ్లపాక అన్నమయ్య. మనకి శిశువులు ఏం చేస్తారు? శిశువు అంటే చిన్న పిల్లాడు, ఏం చేస్తాడు? పాకుతూ ఉంటాడు కదా. తాళ్లపాక అన్నమయ్య వచ్చి మనకి కాళ్లతో పాకుతాడు అనుకోండి. ఓకే, చిన్ని శిశువు కాళ్లతో పాకుతాడని గుర్తుపెట్టుకుంటే తాళ్లపాక అన్నమయ్య మనకి ఇవి ఈజీగా గుర్తుంటుంది. నా కన్నయ్య లేదంటే నా చిన్నోడు, చిన్నపిల్లోడిని అలా అనుకుంటాం కదా, నా కన్నయ్య కాళ్లతో పాకుతాడు, చిన్నోడు కాబట్టి కాళ్లతో పాకుతాడు, చిన్ని శిశువు తాళ్లపాక అన్నమయ్య. నెక్స్ట్ మర్రి చెట్టు. మర్రి చెట్టు దగ్గర త్రిమూర్తులు కొలువుంటారని మనం అనుకుంటాం, ఇది గుర్తుంటే చాలు. నెక్స్ట్ ఇది లెసన్ యొక్క రచయిత త్రిపురనేని గోపీచంద్. త్రిపురనేని త్రిమూర్తులు కదా, త్రిమూర్తులు కాబట్టి త్రిమూర్తులు త్రిపురనేని గోపీచంద్. జస్ట్ మనం ఒక నాలుగైదు సార్లు అనుకుంటే బ్రెయిన్లో అది గుర్తుండిపోద్ది. నెక్స్ట్ పద్య పరిమళం, ఇది శతక కవులు, అంటే ఇక్కడ చాలామంది కవులు ఉన్నారు, ఒకసారి చూద్దాము. ఈ లెసన్ అయిపోయాక మీకు ఇది వివరిస్తాను చూడండి, ఆ లెసన్లోకి వెళ్తే ఆ కవుల గురించి చెప్తాను. నెక్స్ట్ మన విశిష్ట ఉత్సవాలు, కొన్ని ఉత్సవాల గురించి ఈ లెసన్లో ఉన్నాయి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సిరిమానోత్సవం, గుణదల మేరీమాత ఉత్సవం క్రిస్టియన్స్ సంబంధించింది. నెక్స్ట్ కోటప్పకొండ ప్రభల తిరునాళ్ళు, నెక్స్ట్ రొట్టెల పండుగ, అహోబిలం పార్వేట ఉత్సవం, లేపాక్షి ఉత్సవాలు. ఇన్ని ఉత్సవాల గురించి ఈ లెసన్లో ఉంటుంది, పెద్ద లెసను. ఓకే, సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిందనమాట. ఇక్కడ రచయితల బృందం అన్నాడు, అంత పర్టిక్యులర్ రచయిత మనకు లేరు. ఓకేనా, ఇక్కడ రచయితల బృందం అంతే సిక్స్త్ లెసన్. ఫిఫ్త్ లెసన్లోని శతక కవులు ఒకసారి చూద్దాం చూడండి. ఇక్కడ పోతన, పోతన మనకి భాగవతం రాశారు, మనకు తెలుసు కదా. ఇలాగా మనకు భాగవతం గుర్తుంటుంది, లేదంటే పో నీ భాగవతం నాకు తెలుసులే పో అనేసి మనం అనుకోండి, లేదంటే భాగవతం గుర్తుంటుంది. నెక్స్ట్ పక్కి అప్పల నరసయ్య, ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. కుమార కుమారి శతకం మనకి పక్కి అప్పల నరసయ్య అంటే కుమారుణ్ణి కుమారిని పక్కన పక్కన కూర్చోబెట్టండి పిల్లల్ని అనేసి అంటాం కాబట్టి పక్కి అప్పల నరసయ్య కుమార శతకం. నెక్స్ట్ మారద వెంకయ్య భాస్కర శతకం. మనకి భాస్కరుని దిక్కు తూర్పున ఉదయించే దిక్కు అనేది మారదు కాబట్టి మారద వెంకయ్య భాస్కర శతకం. నెక్స్ట్ పోతులూరి వీరబ్రహ్మం, పోతులూరి వీరబ్రహ్మం వచ్చి కాళికాంబ శతకం. కాళికాంబ హంస కాళికాంబ అంటూ సాంగ్స్ పాడతారు, ఆల్రెడీ చెప్పుకున్నాం. గువ్వల చెన్నడు గువ్వల చెన్న శతకం ఈజీ. నెక్స్ట్ ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నావళి. లక్ష్మణ అనుకుంటే లక్ష గుర్తొస్తుంది, లక్ష అంటే మనీ కదా, వన్ ల్యాక్, లక్ష రత్నాలు, లేదంటే రత్నాలు కొలా కొనాలంటే లక్ష రూపాయలు కావాలి అనుకున్నా సరే ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నావళి. చుక్కాకోటి వీరభద్రమ్మ, వీళ్ళు కొత్త వాళ్ళు చూడండి. చుక్కాకోటి వీరభద్రమ్మ నగజా శతకం. కోటి అనేది మనకి నగదు అంటే మనీ అని అర్థం, నగదు. కోటి అంటే డబ్బులు కాబట్టి నగదు గుర్తుపెట్టుకోండి, నగజా శతకం ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ కోటి నగలు అనుకున్నా గుర్తుంటుంది. గద్దల శామ్యూల్, ఇతను కూడా కొత్తవాడు. హితోక్తి శతకం. గద్దొస్తే మన కోడి పిల్లల్ని ఎత్తుకుపోద్దనేసి హాత్ హాత్ అంటూ ఉంటాం, కాకులు వచ్చినా గద్దలు వచ్చినా హాత్ అంటాం కదా, అలా గుర్తుపెట్టుకున్న హిత్ హితోక్తి హితోక్తి శతకం. ఓకే, గద్దల శామ్యూలు హితోక్తి శతకం. హిరణ్యకం, ఓకే హిరణ్యకం గద్ద కదా, హిరణ్యకం అనుకున్నా కూడా గద్దల శామ్యూలు హితోక్తి శతకం గుర్తుంటుంది. నెక్స్ట్ జెండామాన్ ఇస్మాయిల్ ఆంధ్రపుత్ర శతకం. అంటే ఆంధ్రదేశంలో ఆంధ్రప్రదేశ్లో పుత్రులు పుడితే అంటే మగపిల్లలు పుడితే స్మైల్ స్మైల్ ఇస్తారు పేరెంట్స్ అనుకోండి. అందరూ కూడా మగపిల్లాడు అనగానే స్మైల్ ఇస్తారు కాబట్టి ఆంధ్రపుత్ర శతకం వచ్చి ఇస్మాయిల్ స్మైల్. ఓకే, ఇది మనకి శతక కవులు అనమాట. ఇక్కడతో మనకి సెమిస్టర్ వన్ అయింది. ఇప్పుడు సెమిస్టర్ టూ చూద్దాం. సెమిస్టర్ టూలో వచ్చి కప్పతల్లి పెళ్ళి, సెవెంత్ లెసన్ మనకి కప్పతల్లి పెళ్ళి. ఇది చావలి బంగారమ్మ, రచయిత చావలి బంగారమ్మ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే అమ్మ తల్లి పెళ్ళి కుదిరితే బంగారం కొనడానికి చావాలి మనం, ఎందుకంటే బంగారం ధర ఇప్పుడు బాగా పెరిగిపోయింది కాబట్టి ఇది ఈజీ కోడ్. బంగారం కొనాలంటే ఇప్పుడు చావాలి పెళ్ళి కుదిరిన తర్వాత. ఓకే, నెక్స్ట్ యద యథా లెసను ఎయిత్ లెసను బోనం నాగభూషణం సదానంద, ఇద్దరు రచయితలు ఉన్నారు ఇక్కడ. ఓకే, ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఎద ఎప్పుడు ఆనందంగా ఉండడమే దానికి మనిషికి భూషణం. ఎందుకంటే మనస్సు, యథ అంటే మనస్సు, మనస్సు ఎప్పుడు ఆనందంగా ఉంటే భూషణం అంటే ఏంటి, నగలతో సమానమని, అదే మనకి ఆభరణం అని. ఓకే, ఎద ఎప్పుడు ఆనందంగా ఉంటే అది భూషణంతో సమానం. ఓకే, భూషణం అక్కడ నాగభూషణం వచ్చేస్తే సదానంద వచ్చేస్తుంది. యథ అంటే గుండె, మనస్సు. నెక్స్ట్ హితోక్తులు. హితోక్తులు, ఉక్తులంటే మంచి మాటలని అర్థం. హితోక్తులు, ఉక్కు రాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఉక్తి అంటే ఉక్కు అన్నాను నేను ఇక్కడ. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ దీని రచయిత రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ కాబట్టి హితోక్తులు రాళ్లపల్లి, ఉక్కు రాళ్ళు, ఇలా గుర్తుపెట్టుకుంటే మీకు రాళ్లపల్లి గుర్తొచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రియమిత్రునికి అనేది లెసన్ ఉంది. ప్రియమిత్రునికి లేఖ ఇది. ఓకే, రాస్తారనమాట ఉత్తరం ఇది. ప్రియమిత్రునికి లెసను ఎవరు రాశారంటే సూర్యదేవర సంజీవ సంజీవదేవ్. సంజీవదేవ్ కాబట్టి ప్రియమిత్రుడు మనకుంటే సంజీవని మన దగ్గర ఉన్నట్టే అని గుర్తుపెట్టుకోండి, అంతే కదా. ప్రియమిత్రుడు is equal to Sanjeevani అలా అనుకున్నా పర్లేదు. ప్రియమిత్రుడు సంజీవనితో సమానము కాబట్టి సంజీవదేవ్ గుర్తొస్తుంది. నెక్స్ట్ బాలచంద్రుని ప్రతిజ్ఞ. ఈ లెసన్ ఎలా గుర్తుపెట్టుకుందామంటే ఇక్కడ శ్రీనాథుడు రచించాడు ఇది. ప్రతిజ్ఞ శ్రీనాథుడు. పతినాథుడు, పతి అంటే అర్థం భర్త కదా, నాథుడన్న భర్తే కాబట్టి పతి is equal to నాథుడు. ప్రతిజ్ఞ అని పతి చేశానమాట. ప్రతిజ్ఞ పతి is equal to నాథుడు, శ్రీనాథుడు వచ్చేసింది. నెక్స్ట్ స్ఫూర్తి ప్రదాతలు, ఇది పెద్ద లెసను. సామాజిక సేవ వ్యాసం పెద్ద లెసన్ ఇది. అపర్ణ, అన్నపూర్ణ ఇవన్నీ కూడా రచయితల బృందం. ఇక్కడ పర్టికులర్ రచయిత లేరు, రచయితల బృందం రాశారు కాబట్టి ఇది అవసరం లేదు. కానీ ఇక్కడ ఇవి చదవాల్సి ఉంటుంది ఈ లెసన్లో. అపర అన్నపూర్ణ, డొక్కా సీతమ్మ. డొక్క ఎండిపోకుండా అన్నపూర్ణలాగా అన్నం పెడుతుంది అనుకుంటే ఈవిడ అపర అన్నపూర్ణ బిరుదు గుర్తొస్తుంది, డొక్కా సీతమ్మ. ఆంధ్ర తిలక్ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. ఆంధ్ర ఆంధ్ర తిలక్, తిలకం చారలుగా పెట్టుకున్నారు అనుకుంటే గాడిచెర్ల తిలక్, ఆంధ్ర తిలక్ అని గుర్తొస్తుంది. అంటే ఆ బిరుదు ఎవరిది అనేసి చెప్పగలం. కలియుగ భీముడు కోడి రామ్మూర్తి. రాముడు భీముడు, రామ ఇక్కడ ఉంది కదా, రాముడు భీముడు, కోడి రామ్మూర్తి బిరుదు కలియుగ భీముడు. బహుముఖ ప్రజ్ఞాశాలి ఉమరాలీష. ఉమరాలీషి గారు పిఠాపురంలో అక్కడ సేవలు అయ్యి అదే సభలు అయ్యి జరుగుతాయి కదా, అతని గురించి కూడా రాశారు. అలాగే మనకి బాలు గారు, బాలసుబ్రహ్మణ్యం గారి గురించి కూడా బుక్లో రాశారు, మనకి సెవెంత్లో ఉంది. ఓకే, వీళ్ళ గురించి కూడా చదవాలి. నెక్స్ట్ భారత స్కౌట్స్ గైడ్స్ గురించి రాశారు. ఇదంతా కూడా వ్యాసం అనమాట. ఈ లెసన్ రచయితలు ఎవరూ లేరు. ఓకే, ఈ ట్వెల్వ్ లెసన్స్ కూడా సెవెంత్ క్లాస్ అనమాట. ఓకే, ఈ వీడియోల ద్వారా మనకి ఈ రచయితలు అర్థమవుతుంది, కోడింగ్ ద్వారా గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒక రెండు మూడు సార్లు చూడండి, మీకు ఈజీగా గుర్తుంటుంది. లేదంటే ఎక్కడైనా రాసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Keep watching. Thank you so much.